ఇక్కడ చాలా వరకు నేను ఆన్లైన్లో చూసేది మొబైల్ కొద్దిగా ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నీ చూసి ఏదైనా ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఊరికే ఎంటర్టైన్మెంట్ కోసం కూడా కొద్దిగా అని చూసేది, ఇలా హ్యాపీగా టైం స్పెండ్ చేసేది మొబైల్లో, ఎవరితో ఫ్రెండ్స్తో కొద్దిగా అప్పుడప్పుడు చాట్ చేసేది, ఫోన్ చేసేది. ఇక్కడ మగ ఫ్రెండ్స్ అని చెప్పుకోవచ్చు. ఈడ ఏమైందంటే ఇప్పుడు చూస్తే టైం అనేది నేను అంతగా ఆన్లైన్లో గడపట్లేదు. ఎందుకంటే నాకు అంత బిజీ అయిపోయాను. బయట కొన్ని ప్రభావాలు చూపుతుండే, అటు ఇటు కొద్దిగా డబ్బు అని కొన్ని ఏదైనా వేరే విషయాలు కానీ కుళ్ళు ఇవన్నీ వస్తుండే. ఇప్పుడు ఏమీ రావట్లేదు. జస్ట్ ఒక నార్మల్ పర్సన్గా ఉన్నానని చెప్పుకోవచ్చు. ఇవన్నీ కొద్దిగా అది ఇది అనుకుంటా డబ్బు కావాలి, అది కావాలి, కారు కావాలి, పైసలు కావాలి, రెండు డబ్బు పైసలు ఒకటే. ఏదైనా వేరే వస్తువు కావాలి అని ఉంటుండే. ఇప్పుడు చూస్తే ఇవన్నీ ఏం లేవు. జస్ట్ ఒక మంచి జీవితం బతుకుతున్నా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా వరకు ఎన్నో ఇబ్బందులు వస్తుంటాయి. ఇక్కడ సొంత వారిని కూడా శత్రువులాగా చూస్తున్నాను. ఎందుకంటే నాకు అలా అనిపించింది. ఇప్పుడు తప్పునప్పుడు ఎవరినైనా ఎదిరేయాల్సిందే, అలాంటి మైండ్ సెట్లో ఉన్నాను నేను. లేకుంటే మనం బతకలేం, వేరే వాళ్ళు కూడా బతకనీయకుండా చేస్తారు వీళ్ళు. వీళ్ళు చెడ్డోళ్ళు అని చెప్పుకోవచ్చు. ఇలా social media అనేది నేను ఒకప్పుడు ఎందుకు చూస్తుంటి, కొద్దిగా ఏదైనా తెలుసుకోవడానికి ఇన్ఫర్మేషన్, లేకుంటే నేను మూవీస్ ఎక్కువగా చూసేటోడిని. ఇలా వాడుతుంటే నేను ఫోన్ అని చెప్పుకోవచ్చు. ఎప్పుడో ఒకసారి ఫ్రెండ్స్తో చాట్ మరియు ఫోన్ చేస్తుంటి. ఇప్పుడు చూస్తే ఏదైనా న్యూస్ కూడా సర్పంచ్ గెలిచాడు, సర్పంచ్ గెలిచాడు, ఓ సాధించాడు, గ్రేట్ మామ అని అంటుంటిమి. కానీ ఇప్పుడు చూస్తే ఆ సర్పంచ్ తెలియట్లేదు, ఈ పెద్ద పెద్ద లీడర్స్ ఎవ్వరు తెలియట్లేదు నాకైతే. నా పని నేను చేసుకుంటున్నా, ఇవన్నీ వదిలేశాను అని చెప్పుకోవచ్చు. కొద్దిగా దాని గురించి కూడా ఆలోచన ఉంది సోషల్ సర్వీస్ చేయాలని. కానీ నా వర్క్ మీద పడినప్పుడు కనీసం పేపర్, ఇంతకుముందు పేపర్ హెడ్లైన్స్ చదివేటోడిని, పేపర్ హెడ్లైన్స్ కూడా చదవట్లేదు. సరే పేపర్లో ఏదో ఇస్తుంటారు, అవసరం ఉన్నప్పుడు నేనే తెలుసుకుంటా ఆన్లైన్ ద్వారా, లేకుంటే ఎవరినైనా అడుగుతా. ఇక్కడ అడిగి తెలుసుకొని వాళ్ళతో తెలుసుకొని తెలుసుకోవాలని ఉంది, కానీ కొందరు చెప్పరు. అలాంటి వ్యక్తులు ఉంటారు. ఈడ వీడు పని చేయకూడదని ఎవరెవరో ఏమేమో ట్రై చేస్తున్నట్టుగా నాకు కనపడుతుంది. ఇంట్లో వాళ్ళు కూడా వీడు మన మాట వినట్లేదు అని ఇబ్బంది పెట్టడానికి చూస్తున్నట్టుగా మా డాడీ ఏదో ఒకటి అంటాడని తెలుసు. నేను ఆగకుండా పని ఆగిపోతా, ఇది ఇవన్నీ లెక్క చేయకుండా పని అంటూ చేసుకుంటూ వస్తున్నా. ఇది మామూలు విషయం కాదు. ఈ social media వాడకుండా ఒక మంచి విధానంగా వాడుతున్నాను. కొద్దిగా ఏదైనా తెలియని ఇన్ఫర్మేషన్ కోసమే చూస్తున్నాను, కానీ ఫోను ఎక్కడ మిస్లీడ్ అనేది చేయట్లేదు. మిస్లీడ్ అంటే ఎవరికైనా హాని చేద్దామా, ఇంకేదైనా చేద్దామా అని మోసాలు చేద్దామా, ఇవన్నీ వాడచ్చు. మొబైల్లో చూసి ఇలా చేస్తే అవుతుందని ఆలోచించవచ్చు, కానీ నేను ఆలోచించట్లేదు. ఒక మంచి ఆలోచనతో పోతున్నా, ఒక మంచి జీవితం బతుకుతున్నా అని చెప్పుకోవచ్చు. వాళ్ళు వీళ్ళు మస్తు అంటుంటారు. కొందరు వేరే వాళ్ళు పంపించారా ఇక్కడ షాప్ కాడికి విని ఇలా అనమని, అంటే తిట్టిరా, కావాలని గెలికిరా అని ఇలాంటివి ఉంటాయి నాకు కాడ. అప్పుడప్పుడు వాళ్ళు వీళ్ళు ఎక్స్ట్రాలు మాట్లాడుతుంటారు. పిల్లలు కూడా ఇక్కడ పిల్లలే నాకు దేవుళ్ళతో సమానం అని చెప్పుకోవచ్చు. పిల్లలు నన్ను చాలా అభిమానిస్తారు. ఇలా వెళ్ళినప్పుడు బస్సులో హాయ్ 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 అన్నా అని చెప్తారు. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది మామూలు విషయం కాదు. పైసలు పెట్టినా అంత మంచి అభిమానం అనేది సంపాదించుకోలేం. అలాంటి ప్రేమను నేను సంపాదించాను ఇక్కడ. కానీ ఎన్నో పరీక్షలు జరుగుతున్నాయి. ఇప్పుడైతే social media అనేది ఒక మంచి, ఓకే, ఏదైనా సంపాదాలి మనీ అనేటట్టుగా వాడుతున్నా. ఏదైనా మీకు కూడా చెప్తున్నానని చెప్పుకోవచ్చు తెలియనేటివి. ఇది సంగతి. కొద్దిగా మీరు కెమెరాలో చూసినంత హ్యాపీగా లేను. కొద్దిగా అటు ఇటు ఏమేమో జరుగుతున్నట్టుగా అనిపిస్తున్నాయి. ఉంటాయి శత్రువులు, పడనోళ్ళు, ఇంత పేరు తెచ్చుకున్నాడు, ఇలాంటివి ఉంటాయి. Social media అనేది నేను మంచిగా వాడుతున్నాను. కొద్దిగా న్యూస్ కూడా చూడడానికి టైం లేదు, పేపర్ కూడా చూడట్లేదు, అలా అయిపోయింది. Thank you, thank you. ఎవరు ఏమన్నా సాధించని, ఓకే, నాకన్నా గొప్ప గొప్ప వాళ్ళు ఉన్నారు. నా జీవితంకి నేనే రాజు అన్నట్టుగా ఇక్కడ ఉన్నానని చెప్పుకోవచ్చు. ఎవరు ఏమన్నా డిస్టర్బ్ చేయని, నాది ఇలానే వస్తున్నా. అందరు శత్రువులతో సమానం. నేను మంచి చేయాలనుకుంటున్నా. ఒకరొకరు అవసరాన్ని బట్టి నన్ను ఇబ్బంది పెడుతుంటారు. ఇప్పుడైతే social media మంచి కోసం వాడుతున్నా. అప్పుడప్పుడు మోటివేషన్స్ సాంగ్స్ వింటుంటా. Thank you అందరికీ, thank you. ఇది social media నేను అంతగానం యూజ్ చేయట్లేదు.